హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel. ఈరోజు అయితే చిన్న చేపల కూర చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేసి చూడండి. చపాతీలో కానీ, జొన్న రొట్టెలోకి కానీ, రైస్లోకి కానీ అద్భుతంగా ఉంటుందండి. ఇవి చేపలు విరిగిపోకుండా చిక్కటి గ్రేవీతోటి మంచి టేస్ట్ ఉండాలంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి. నీచు వాసన లేకుండా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి, కామెంట్ చేయండి. నేనైతే ఈ చేపలు తీసుకున్నాను. మా వైపు అయితే చందమామ కోడిపల్లి అంటారు. మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి. ఇవైతే హాఫ్ కేజీ శుభ్రం చేశానండి. కడుపు పుట్టలోవి తీసేసి, తర్వాత తలలు తీసేసి, ఉప్పు నీళ్ళల్లో వేసి చక్కగా శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా తీసి డ్రైగా పెట్టుకున్నాను. కొంచెం ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. చూడండి, ఇంత చింతపండు నానబెట్టి పెట్టేశాను. మిగతా ప్రాసెస్ చూద్దాం. ముందుగా దీనికి మసాలా ప్రిపేర్ చేయాలండి. మెయిన్ మసాలానే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొన్ని లవంగాలు అండి, మీరు తినే ఘాటును బట్టి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి చక్కగా అంతా డ్రైగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. చక్కగా వేగిపోయాయి. నేనైతే ప్లేట్లోకి తీస్తున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఇంకా మసాలా కోసం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ తయారు చేసుకోవడం కోసం ఒక 2 పెద్ద ఆనియన్స్ తీసుకొని పెద్ద ముక్కలు కట్ చేసి వేసానండి. ఇవి చక్కగా మగ్గేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత ఆనియన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఒక కడాయి తీసుకున్నాను, ఆయిల్ వేసుకుందాం. చేపల పులుసు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను హాఫ్ కేజీకి. ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. చక్కగా ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ వేసుకొని ఆనియన్ మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి 2 పచ్చిమిర్చి వేసాను. కావాలంటే మీరు ఇంకొక 2-3 వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసి ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మగ్గే వరకు ఫ్రై చేయాలండి. ఇలా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలండి దీంట్లో. ఇప్పుడు పసుపు వేద్దాం. హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. పసుపు వేసి అంతా చక్కగా కలిపేసుకోవాలి.
ఇలా అంతా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్ పేస్ట్ ఇందులో వేసుకోవాలండి. ఆనియన్ పేస్ట్ కూడా మంచిగా అంతా కలిసే విధంగా కలుపుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసానండి. సాల్ట్ 2 టీ స్పూన్స్ తీసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసాను, మిగతాది తర్వాత వేసుకుందాం. ఇలా అంతా మసాలా అంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చేపలు వేసేసి చాలా జాగ్రత్తగా నెమ్మదిగా మసాలా అంతా పట్టే విధంగా స్లోగా అంతా కలిపి మనం కడాయిలో చక్కగా అంతా ఈక్వల్గా అరేంజ్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మసాలా పట్టి నీచు వాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత చూద్దామండి. చూసారా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఏం టచ్ చేయకుండా ఇప్పుడు మనం పులుసు ఇందులో వేసుకోవాలి. చింతపండు పులుసు తీసి పెట్టాను. చక్కగా ఇందులో మనం తినే పులుపుని బట్టి మనం చింతపండు రసం వేసుకోవాలండి. వేసేసి చేపలన్నీ వేడై ఇలా తుకతుక అనేంత వరకు వీటిని కదపద్దండి. కొంచెం పర్ఫెక్ట్గా వేడయ్యేంత వరకు వదిలేయాలి. ఇలా చక్కగా వేడైన తర్వాత చాలా స్లోగా స్పూన్ సైడ్కి పెట్టి ఇలా కొంచెం కదపాలి. ఇలా కదపడం వల్ల చేపలు చక్కగా అంతా పులుసు పట్టేసి చక్కగా ఉడికిపోతాయండి. ఇలా లైట్గా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా ఇందులో వేసేయాలి. పులుసులో వేసేసి మిగిలిన సాల్ట్ కూడా వేసేసి చక్కగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా మీరు స్పీడ్గా కలిపేసి అటు ఇటు కలిపేస్తే ముక్కలన్నీ చితికిపోతాయి, చేపలన్నీ విరిగిపోతాయండి. చాలా జాగ్రత్తగా స్లోగా ఇలా కలపాలి. ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా చింతపండు రసము చేపలు ఉడికేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. చూద్దామండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఉడికించాను నేను. చూసారా చేపల పులుసు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. కొత్తిమీర జల్లేసి చక్కగా సర్వ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే మనం స్పూన్ పెట్టి కలపడం అవన్నీ చేయొద్దు. వడ్డించుకునేటప్పుడు మాత్రమే స్పూన్ పెట్టి తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా మనం చేపల పులుసు రెడీ చేసుకున్నామో, చిన్న చేపల పులుసు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.